గంటల తరబడి చేరికి అతుక్కుపోయి పనిచేసే రోజులు ఇవి. ఒకసారి షిఫ్ట్ స్టార్ట్ అయిందంటే ఎప్పుడో అవుతుందో తెలియదు. అలాంటిది ఒకే చోట కదలకుండా కూర్చోవడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. చక్రసిద్ధిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందనేది మనం ప్రాక్టికల్గా మాట్లాడుతూ చూపిద్దాం. ఇక్కడ ఒకసారి శంకర్ గారు ఉన్నారు, మనం తెలుసుకుందాం. శంకర్ గారు, ఎలా ఉంటుంది ఇప్పుడు ఏదైతే మీరు ఒక పేషెంట్ చూస్తున్నాం మనం, ఈయన ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు, మీరు ఏం చేయబోతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు ఈ ట్రీట్మెంట్ కోసం?
ఈయన బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నారు అండి. ఈయన నంద్యాల నుంచి వచ్చారు. ఇక్కడికి వచ్చేటప్పటికి లో బ్యాక్లో పెయిన్ అనేది కాన్స్టెంట్గా ఎప్పుడూ ఉండేది. ముందుకు వంగడం కష్టం, ఏమైనా బరువులు ఎత్తడం కష్టం, ఒక 10 నిమిషాలు బాగుండి నించోవాలన్నా నడవాలన్నా అన్నీ కష్టమే. సో అలాంటి స్టేజ్లో వచ్చారు. ఇప్పటికి ఈయనకి ఇది 10th session అండి. ఈ 10 సెషన్స్ అయ్యేసరికి ఈయన ఒక 2 కిలోమీటర్స్ నడవగలుగుతున్నారు, ఎక్సర్సైజెస్ చెప్పినవన్నీ చేయగలుగుతున్నారు, ముందుకు వంగడం కానీ ప్రతిదీ అన్నీ చేయగలుగుతున్నారు. సో ఈ చేసేది ఇక్కడితో అయిపోలేదు. ఇది ఇంప్రూవ్మెంట్ చూపించడానికి ఏ మందు ఏ మెడిసిన్ ఏమీ లేకుండా ఒక న్యాచురల్ ప్రాసెస్లో బాడీ హీల్ చేసుకుంటూ ఈ స్టేజ్కి వచ్చింది. కానీ ఇప్పుడు ఏదైతే దానిలో ఉన్నారో ఇదే దానిలో ఎప్పటికీ ఉండడం అనేది ముఖ్యం. ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ వస్తే సరిపోదు, వచ్చిన దానికి ఒక లాంగ్ డ్యూటీ ఉండాలి, కన్సిస్టెంట్గా ఉండాలి. అంటే నేను ఎలాంటి దానిలో ఉండాలి, నేనేం మెయింటైన్ చేయాలి, ఎవ్రీథింగ్ ఇంపార్టెంట్. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కావచ్చు, మంచిగా వాటర్ ఇంటేక్ కావచ్చు, ప్రాపర్ స్లీప్ కావచ్చు, ఇవన్నీ ప్రాపర్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే బాడీకి ఉండాల్సిన healing సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది ప్రాపర్గా దాని పని అది చేసుకుంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం అయినా దాని నుంచి బయటకు వచ్చేయడం చాలా తేలిక అవుతుంది. ఎందుకంటే ఆయనకి మెయిన్గా ఆయనకున్నది L4 L5 disc bulges ఉండేది, దానివల్ల ఆయన ఏం యాక్టివిటీ చేయలేని పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఉన్నారో ఒక 60% చెప్పొచ్చా అండి బెటర్మెంట్ అయింది అని? ఆయన మాటల్లోనే ఒక 60% డెఫినెట్లీ బెటర్ ఉన్నారు. కానీ స్ట్రెంగ్త్ అవ్వాలిగా, ఇంకా ఫ్లెక్సిబిలిటీ పెరగాలిగా, వచ్చింది సరిపోదు. ఎప్పుడు బెటర్మెంట్ తెలుస్తుంది, but still we have to reach more. అలాంటిది రీచ్ అవ్వాలి అంటే ఈ స్టేజ్ నుంచి ఏం కావాలి, అది డైట్ కావచ్చు, రెగ్యులర్గా ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే స్ట్రెంథనింగ్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే అందరం మన డేలో రకరకాల పోస్చర్స్లో ఉంటాము, అందరికీ తెలుసు స్ట్రైటే ఉండాలి అని, కానీ లాంగ్ కూర్చునేది ఉందనుకోండి ప్రొఫెషన్, సో తెలిసిన అటో ఇటో కూర్చుంటాము, లేకపోతే ఒక దాని మీద ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు మనం ఎలా కూర్చున్నాం అనేది మనకు ఫోకస్ ఉండదు. సో అదే లాంగ్గా అలాంటి చేస్తున్నాం అనుకోండి, డెఫినెట్లీ ఎక్కడో స్టిఫ్నెస్ మొదలవుతుంది. ఆ స్టిఫ్నెస్ మొదలైనప్పుడే దాన్ని ఫోకస్ చేసి ఎక్సర్సైజ్ చేస్తే రిలీజ్ అయిపోతుంది. కానీ చిన్నదే కదా పట్టించుకోము, అది ఇంకా సివియర్ అవుతుంది. సివియర్ అయ్యేసరికి భయం, ఇది ఇంత పెరిగిపోతే నేను నా పనులు ఎలా చేసుకోగలుగుతాను, లేకపోతే నాకు ఇంకేమైపోతుంది, లేకపోతే ఫైనాన్షియల్ ఇంకోట ఇంకోట అనేది. సో ఏది కూడా ఒక బ్యాలెన్స్డ్ స్టేజ్లో ఉన్నారనుకోండి, బాడీ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, కానీ వినడానికి మనం సిద్ధంగా ఉండి చేయాల్సిన పని చేస్తున్నాం అనుకోండి, ఇనీషియల్ స్టేజ్లోనే క్లియర్ అయిపోవడం తేలిక.
అలాంటిది కాకుండా అది అలాగ అగ్రివేట్ చేస్తూ చేస్తూ వచ్చామనుకోండి, అదొక ఏమంటాము, ఏది చేయలేని స్టేజ్కి రావటము, లేకపోతే ఇంక సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు అనేది. ఈయనకి కూడా సర్జరీ చెప్పారండి. సర్జరీ
శంకర్ గారు, ఈ సహజంగా బ్యాక్ పెయిన్స్కి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన ఈ పేషెంట్కి కారణం ఏంటి, ఎందువల్ల వచ్చింది బ్యాక్ పెయిన్, ఏం చేస్తుంది?
ఈయన మామూలుగా అయితే చెప్పొచ్చా అండి ఆటో డ్రైవ్ చేస్తారు అని? ఈయన ఆటో డ్రైవ్ చేస్తారండి. ఆటోది కూడా లోడ్ దానిలో ఎక్కించుకొని, అంటే సమ్ అగ్రో ఇవేవి ఉంటాయి బాక్సెస్, అవన్నీ కొంచెం వెయిట్స్ ఉంటాయి 15 to 20 kilos, అవన్నీ కూడా దానిలో లోడ్ చేసుకొని డెలివరీ ఇచ్చినప్పుడు మళ్ళీ అవన్నీ వాళ్ళకి దించాలి.
దించాలి.
సో వెయిట్స్ ఎత్తడము దించడం అన్నప్పుడు అన్ని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రాపర్గా పోస్చర్ అయితే ఉండదు. దాంతోపాటు డ్రైవ్ చేసేది అలాంటి వెహికల్ కాబట్టి స్పైన్కి కావాల్సినంత స్ట్రెంగ్త్ కానీ కుషనింగ్ కానీ ఆ వెహికల్తో రాదు. సో అది లాంగివిటీ ఒకంత ఉండేసరికి ఆ స్ట్రెయిన్ వల్ల, చేసే రాంగ్ పోస్చర్స్ వల్ల, వెయిట్స్ వల్ల, ఇవన్నిటి వల్ల ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే వెయిట్స్ ఎత్తకపోవచ్చు అండి, చాలామంది లాంగ్ టైం కూర్చుంటారు, కూర్చోవడం వల్ల కూడా లో బ్యాక్ స్టిఫ్ అయిపోతుంది. దానికి సరిపడే ఏమైనా స్ట్రెచెస్ కానీ రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ ఉందనుకోండి, ఆ స్టిఫ్నెస్ రిలీజ్ అయిపోతుంది, చూసుకోకర్లే. కానీ అవేవి లేనప్పుడు ఏమవుతుంది, it comes to a stage కూర్చోలేని పరిస్థితి, నించోలేరు, నడవలేరు, ఏం చేసినా నాగింగ్ పెయిన్ కంటిన్యూస్గా ఎప్పుడూ ఉంటుంది. సో అలాంటి పెయిన్లో ఉండి నా పని నేను చేసుకోవాలి అంటే పాసిబుల్ కాదు. అది ఎప్పుడైతే ఇది రిలీవ్ అవుతుందో నేను ముందు కంటే ఉత్సాహంగా ఎక్కువ ఇంకా చేయగలుగుతాను. సో వచ్చినప్పటికీ స్టేజ్ అది అండి. ఇప్పుడు ఒక 60% అన్నీ చేయగలుగుతున్నారు, ఏది చేసినా పెయిన్ లేదు.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుందండి ట్రీట్మెంట్?
ఈయనకి ఇది 10th day అండి, 10 రోజులు అయింది. యూజువల్గా ఎవరికైనా కూడా స్కెలిటల్ డిజార్డర్స్ అయితే 2 నుంచి 3 వారాలు చెప్తామండి. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ ఏంటి అంటే ఏ మెడిసిన్ కానీ సర్జరీ కానీ అలాంటిది ఏది లేకుండా బాడీ దానంతట అదే నేచురల్గా హీల్ చేసుకునే గుణం ఉంది. సో ఎలాంటి ఒక పద్ధతిలో పెడితే ఆ healing బెటర్గా ఉంటుంది, మీ హెల్త్ మళ్ళీ ఎలా రీగైన్ అవుతారు, అది చేయడానికి ఉపయోగకరంగా ఉండేది.
ఇంకొక ప్రధాన విషయం, సహజంగా ఇతను ఇక్కడికి రాకముందు ఏదన్నా వేరే మెడిసిన్ తీసుకున్నారా, వేరే చోటకి వెళ్ళారా, అది ఏం చెప్పారు మీకు ఫీడ్బ్యాక్?
ఈయన ఇక్కడికి రాకముందు చాలా మంది దగ్గరికి వెళ్ళారు అండి. ఈయన కలిసిన వాళ్ళు ఈయనకి చెప్పింది ఇమీడియట్గా సర్జరీ చేసుకోవాలి, దాంతో పాటుగా ముందుకు వంగకూడదు, బరువులు ఏమి ఎత్తకూడదు, అంతేనా అండి? ఇవన్నీ చెప్పినవి అండి. ఏమి చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని. కానీ ఏం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి అంటే అలాగే రెస్ట్ ఓకే, ఒక నెల తీసుకున్నా 2 నెలలు, అంతకంటే అయితే తీసుకోలేరుగా, సాధ్యపడదుగా.
ఎస్.
అలాంటి స్టేజ్లో ఎవరో చెప్తే తెలుసుకొని ఇక్కడికి వచ్చారు అండి. ఇప్పుడు అన్నీ చేయగలుగుతున్నారు. ఈయనకి ఇంకోటి వెళ్ళిన తర్వాత కూడా అన్నీ చేయమని చెప్పాము. ఎందుకంటే ఇప్పుడు ఫార్వర్డ్ బెండ్ చేస్తున్నారు, అన్ని స్ట్రెచెస్ చేస్తున్నారు, ఏది చేసినా ముందున్నంత డిస్కంఫర్ట్ పెయిన్ కానీ ఏమీ లేవు. కానీ ఇలాంటిదే వెళ్ళిన తర్వాత కూడా ఆయన రొటీన్లో చేయగలిగితే చూసుకోక్కర్లేదండి. ఎక్సర్సైజ్ మాత్రం వెళ్ళిన తర్వాత కూడా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఎక్సర్సైజ్ ప్రాబ్లంతో రిలేటెడ్ కాదు. ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్సర్సైజ్ బాడీకి ఇంపార్టెంట్. డైట్ ఎలాగో ఎక్సర్సైజ్ కూడా. డైట్ అనుకోండి, ఆకలి వేస్తుంది కాబట్టి టైంకి తింటాము, మీకు ఇప్పుడు తెలుస్తుంది, బాడీ చెప్పింది అర్థం అవుతుంది. ఎక్సర్సైజ్ కూడా కావాలని బాడీ చెప్తుంది, రకరకాల ఎలా చెప్తుంది, ఒక పెయిన్ రూపం, లేకపోతే ఒకటి స్టిఫ్ అయిపోతుంది. స్టిఫ్ అవుతుందంటే రిలీజ్ చేయాలంటే స్ట్రెచ్ చేయాలని అర్థం దానికి. కానీ అది మనం అర్థం చేసుకునే ప్రయత్నం అక్కడ చెయ్యం దానికి.
చెయ్యం. ఎస్.
కానీ ఇవన్నీ బాడీకి చెప్పాలంటే దాని భాష అదే కదా. సో అది అర్థం చేసుకుని అక్కడే చేయగలిగితే ఇంత బాధ ఉండదు. సో అందుకని ఇది తగ్గిపోయింది. తగ్గిపోయినా కూడా ఎప్పటికీ ఎక్సర్సైజ్ చేయమంటామండి. అప్పుడే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, స్ట్రెంథనింగ్ ఉంటుంది స్పైన్కి. మళ్ళీ అన్నిటికంటే ముఖ్యంగా ప్రాబ్లం రివర్ట్ అవ్వకుండా ఉంటుంది, అది ఇంపార్టెంట్ అన్నిటికంటే.
సహజంగా మీ దగ్గర ట్రీట్మెంట్లో డైట్ ప్లాన్ కూడా ఇస్తారు. ఇప్పుడు ఇలా బ్యాక్ పెయిన్స్ వీటిలో వచ్చినప్పుడు వీటికి డైట్ ప్లాన్ ఉంటుందా, అది ఎలా ఉంటుంది ఏంటి?
అంటే డైట్ అనేది ప్రాపర్గా ప్రాబ్లం రిలేటెడ్ గానీ బిలీవ్ చేయమండి. ఐదర్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి కానీ లేకపోతే ఆర్థరైటిస్ రిలేటెడ్ అయితే వాళ్ళకేమో దాని రిలేటెడ్ డైట్ ప్లాన్ కావాలి, యాంటీ ఇన్ఫ్లమేటరీ కానీ అవి సజెస్ట్ చేయడం అవుతుంది. కానీ బ్యాక్ పెయిన్ అనేది దీనికి ప్రాపర్గా డైట్ అలాగా అవసరం లేదు. కానీ ఈజీగా ఈయన బాడీ డైజెస్ట్ చేసుకునేలాగా, ఈయన ఎనర్జీ లెవెల్స్ పెరిగేలాగా అలాంటివి ఇవ్వగలిగాం అనుకోండి, definitely his energy levels will rise. So ఎనర్జీలో తేడా ఉంటుంది. సో ఎప్పుడైతే ఎనర్జీ ఎక్కువ ఉంటుందో చేసేది కూడా అంత ఇష్టంగా అంత చురుగ్గా చేయడం లాగా ఉంటుంది.
ఓకే, విన్నారు కదా చక్రసిద్ధిలో ఎలా ఉంటుంది అనేది ట్రీట్మెంట్ కూడా మనం చూద్దాం ఇప్పుడు బ్యాక్ పెయిన్కి సంబంధించి.
ఈయనకి మామూలుగా బ్యాక్ ఇష్యూ వల్ల ఇదంతా స్టిఫ్ అయిపోతుందండి. ఇక్కడి నుంచి మొదలుకొని కింద వరకు అంత స్టిఫ్నెస్ తెలుస్తుంది. సో ఈ మజిల్ రిలీజ్ చేయటం కానీ, మజిల్ రిలీజ్ చేయడంతో ఫస్ట్ ఒక 2-3 డేస్ అయ్యేసరికి డెఫినెట్లీ ఒకంత ఫ్లెక్సిబిలిటీ కానీ ఏదో హెవీనెస్ తగ్గింది అనేది తెలుస్తుంది. దాంతో పాటుగా ఒక 1 వీక్ అయ్యేసరికి డెఫినెట్లీ యాక్టివిటీస్ చేస్తున్నా కూడా ముందంత పెయిన్స్ ఉండకపోవడము, ముందు మీద ఏదో తెలియని ఒక కంఫర్ట్ లెవెల్ వస్తుంది. అదేంటి అనేది ఆయన కూడా చెప్పలేరు ఆ టైంకి. అప్పటి నుంచి ఏంటంటే నెమ్మదిగా చిన్న చిన్న స్ట్రెచెస్ కానీ ఏదైతే బాడీకి అలవాటు తప్పైందో చేయట్లేదో అలాంటివన్నీ నెమ్మది నెమ్మదిగా అలవాటు చేస్తాము. మళ్ళీ ఏదైనా మళ్ళీ అలవాటు రావాలి కాబట్టి. సో ఎప్పుడైతే ఒక 3 to 4 days చేయడం మొదలు పెట్టారనుకోండి, ఆ బెటర్మెంట్ ఎప్పుడైతే మైండ్కి బాడీకి అర్థమవుతుందో ఇంకా మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదండి. అలాంటి దానికి స్టిక్ అయి ఉండడము, ఎప్పటికీ అలాంటి రొటీన్లో ఉండడం is more important.
ముఖ్యంగా బాడీకి ఏమైతే కావాలో బాడీ అన్నీ చెప్తూనే ఉంటుందండి. దాన్ని అర్థం చేసుకొని మనం ఇచ్చే దానిలో ఉంటే మళ్ళీ తిరిగి చూసుకునే అవసరం ఉండదు. ముఖ్యంగా అందరూ చేసే తప్పు అక్కడే చేస్తాము. ప్రతిదీ చిన్నగా ఉన్నప్పుడు టైం లేదు అంటాము, లేకపోతే ఏదో మనం ఇంకోటి ఏదో పెట్టుకొని పరిగెడుతూ ఉంటాము. మనం చేసే పనులు చేసుకోవాలి, కానీ ఆరోగ్యంగా ఉంటే you can do lot better. ఆరోగ్యంగా ఉండడానికి కూడా చేయాల్సిన కొన్ని రూల్స్ ఉంటాయిగా, రెగ్యులేషన్స్ ఉంటాయిగా, అవి పాటించారనుకోండి తిరిగి చూసుకోకర్లేదు ఏవి. అంతేగాని నా సిస్టమ్కి ఏది కావాలో నేను ఏది ఇవ్వకంట, నేను ఇష్టం వచ్చినట్టుగా ఉండి ఆరోగ్యంగా ఉండాలి అంటే అది కుదరదు. అది ఇదిగోండి మీ స్టిఫ్నెస్ అంతా ఇక్కడ ఉంది, కానీ బ్యాక్ స్ట్రెచెస్ అది ఎక్కువ చేయాలి మీరు వెళ్ళాక కూడా. ఇదిగోండి ఇదంతా తెలుస్తుందా? ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్ తెలుస్తుంది కదా మీకు స్టిఫ్నెస్. ఇది అంతా మీ పోస్చర్ ఏమో ఎక్కువ ఫ్రంట్కి లీన్ పెట్టుకోవడం వల్ల వచ్చిన ఇబ్బంది ఇదంతా. ఎక్కువ బ్యాక్ స్ట్రెచెస్ కానీ భుజంగాసనం కానీ అలాంటివి చేస్తూ ఉంటే రిలీజ్ అవుతుంది. అలానే నించునే పద్ధతి కూడా you should be straight always, ముందు క్లీన్ అయ్యేలాగా ఉండద్దు, దానివల్ల ఇదంతా స్టిఫ్ అయిపోతుంది. వెళ్ళాక వెయిట్స్ చేయొద్దు అనను, కానీ మనకి మించింది చేయకూడదు. మించింది చేసినప్పుడు పోస్చర్ ఏమో తప్పుగా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఏదైనా ట్రిగ్గర్ అవ్వడానికండి. అంతా కరెక్ట్గా ఉందనుకోండి ఏం చూసుకోకర్లే, గుడ్. కానీ ఏదైనా అలవాటు చేసామా మానేసామా లాగా ఉండకూడదు.
లేదు సార్.
ఏదైనా అలవాటు చేసామంటే దాంతో ఉండేలా ఉండాలి.
కంటిన్యూ Continue sir.
ఎందుకంటే మీరు ఎలాంటి స్టేజ్ది వచ్చారు, ఎలాంటిది ఇప్పుడు స్టేజ్ ఉంది you know. కానీ అది ఎప్పటికీ ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి అనేది ఆల్రెడీ బాడీ చెప్పింది.
సార్.
ఒకేసారి అర్థం చేసేసుకుంటే బాగుంటుందిగా, మళ్ళీ మళ్ళీ ఎందుకు, కొత్త లెసన్ నేర్చుకోవచ్చు ఈసారి. బాడీ ఎప్పుడు చెప్తూనే ఉంటుంది అండి, ప్రతిదీ నేర్చుకునే దానిలో ఉంటే it becomes easy.